సో ఈరోజు నేను ఆ చిన్న ఒక మాట మీతో పంచుకోవాలని కోరుతా ఉన్నా. తన రాజ్యమునకు మిమ్మును పిలుచుచున్న దేవునికి తగినట్టు మీరు నడుచుకొనవలెను. మళ్ళీ చదువుతున్నా, తన రాజ్యమునకును మిమ్మును పిలుచుచున్న దేవునికి తగినట్టుగా మీరు నడుచుకొనవలెనని మేము మీలో ప్రతి వానిని హెచ్చరించుతున్నాం. మనం ఎలా నడుచుకోవాలంట? తన రాజ్యమునకు మనల్ని పిలిచిన దేవునికి తగినట్టుగా నడుచుకోవాలంట. ఎలా నడుచుకో? దేని కొరకు తగినట్టుగా? దేని కొరకు? దేనికి పిలిచాడు? తన రాజ్యంకి. ఓకే, అంతనే మాట నేను మీతో పంచుకోవాలన్న. తన రాజ్యంకి తగినట్లుగా మీరు నడుచుకోవాలి. దేవుడు మనల్ని మరి తన రాజ్యమునకి మనకి పిలిచాడంట. దేనికి పిలిచాడు? తన రాజ్యంకి. ఓకేనా? నేను ఎన్నిసార్లు చెప్తున్నందుకు మీరేం విసుకకండి, ఓకేనా? మళ్ళీ ఎందుకంటే నేను ఈ చిన్న పిల్లలు యవనస్తులు దృష్టిలో పెట్టుకొని ఇన్నిసార్లు చెప్తున్నా, ఓకేనా? తన రాజ్యంకి మనల్ని పిలిచిన దేవునికి తగినట్లుగా నడుచుకో. మీకు దాని వాల్యూ తెలుసా? దేవుని రాజ్యం యొక్క వాల్యూ, దేవుని రాజ్యం యొక్క విలువ, దేవుని రాజ్యం యొక్క విలువ. దేవుని రాజ్యంకి మనల్ని పిలిచిన, దేవుని రాజ్యంకి పిలిచాడు మనల్ని. దేవుడే మనల్ని పిలుస్తూ ఉన్నాడు దేవుని రాజ్యంకి. దేవుని రాజ్యం అంటే మరి ఈ కన్నీరు, దుఃఖము, రోగము, వ్యాధి, బాధ, మరణము, పాపము, శాపము, అపవాది లేని ఒక రాజ్యం. ఏవేవి? బాధ, దుఃఖము, పాపము, శాపము, రోగము, మరణం లేని ఒక రాజ్యం అన్నమాట. ఎంత వాల్యుబుల్ రాజ్యమో తెలుసా మీకు ఈ దేవుని రాజ్యము? ఎంత వాల్యుబుల్ అంటే ఇల్లు ఉంటాయి. ఇప్పుడు మనం ఈ లోకంలో బ్రతుకుతున్నాం కదా, ఈ లోకంలో ఏం సంపాదించుకున్నా ఏమున్నాయి మనకి? రోగము, దుఃఖము, బాధ, వ్యాధి, మరణము, శాపం, ఇవన్నీ ఉన్నాయా లేవా? మీరు ఎంత చదువుకున్నా కానీ, ఏవి మీరు చేసినా, సంపాదించుకున్నా, ఏం చేసినా ఇండ్లన్నీ ఏమేమి ఉన్నాయి? రోగం ఉంది, వ్యాధి ఉంది, బాధ ఉంది, మరణం ఉంది, పాపం ఉంది, శాపం ఉంది, ఇవన్నీ ఉన్నాయి కదా.
సో దేవుని రాజ్యంలో ఏమేమి లేవు? ఇవన్నీ కూడా లేవు. కాబట్టి ఈ రాజ్యంకి తగినట్లుగా మనం ఏం చేయాలంట? నడుచుకోవాలంట. ఈ రాజ్యంకి తగిన దేవుడు మనల్ని ఇలాంటి ఒక రాజ్యంకి పిలిచాడు. అంటే కన్నీరు దుఃఖం కూడా లేని రాజ్యం ఇది. సో ఈ రాజ్యంని మనం ఎలా వెతకాలంట అని యేసుక్రీస్తు ప్రభు చెప్పాడంటే, మరి ఏం తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని మీరు ఏం చేయకూడదు, చింతించక దేవుని రాజ్యంని ఆయన నీతిని మొదట వెతకండి అంట. దేనికంటే ముందుగా ఏం తిందుమో, ఏమి తాగుదుమో, ఏం ధరించుకుందుమో అని చింతించకుండా దేవుని రాజ్యంని ఆయన నీతిని, అంటే ఈ రాజ్యంని ఆయన నీతిని మనం ఏం చేయాలి? మొదట ఎందుకంటే దీని యొక్క విలువ అంత గొప్పది. అలాగనే యేసుక్రీస్తు ప్రభు దీని యొక్క విలువని ఎలా తెలియజేశాడంటే, ఒక ముత్యాల వ్యాపారి ఒక అమూల్యమైన ముత్యంని కనుగొని ఏం చేశాడంటే, తనకు ఉన్నదంతా కూడా అమ్మి మరి ఆ ముత్యంని కొనుక్కున్నాడంట. ఎందుకు తనకున్నదంతా అమ్మి ముత్యంని కొనుక్కున్నాడు? అది అంత విలువగలదని అతనికి తెలిసాడు. అలాగనే యేసుక్రీస్తు ప్రభు ఇంకొక ఉపమానం కూడా ఈ రాజ్యంని గురించి చెప్పాడు. ఒక అతను మళ్ళీ పొలం కొనుక్కొని పోయి అందులో చాలా గొప్ప ధననిధి చూసి మళ్ళీ దాన్ని పూడ్చేసి వచ్చి తనకున్నదంతా అమ్ముకొని ఆ పొలంని కొనుక్కున్నాడంట. అంటే ఈ రాజ్యంని కొనుక్కోవడానికి ఏం చేస్తున్నారు? ఈ రెండు ఉపమానాలు వాళ్ళకు ఉన్నదంతా అమ్మి కొనుక్కుంటున్నారు. ఎందుకు కొనుక్కున్నారు? అరే ఇంత వాల్యుయబుల్ థింగా ఇది, ఇంత అమూల్యమైనదా అని వారు మరి దాన్ని కొనుక్కున్నారు. మనం కూడా దాని యొక్క వాల్యూ తెలిస్తే ఆ రాజ్యంకి తగినట్లుగా దేవుడు మనల్ని ఆ రాజ్యంకి పిలిచాడు కాబట్టి ఆ రాజ్యంకి తగినట్లుగా, దేవునికి తగినట్లుగా మనం ఏం చేయాలి? నడుచుకోవాలని. దీనికి నేను మీకు ఇంట్రెస్టింగ్గా ఉండడానికి ఇది ఖాళీ మీకు చెప్పిన, ఓకేనా? ఈ రాజ్యం ఎలా స్థాపించబడ్డది అనేది యవనస్తులకి చాలా ఇంట్రెస్టింగ్ ఒక పాయింట్. అంటే మీరు ఈ రాజ్యంని నమ్మడానికి నేను డానియల్ గ్రంథం 2వ అధ్యాయంలో ఒక స్టోరీ ఉన్నది. స్టోరీ కాదు, రియల్ స్టోరీ, ఓకేనా? ఇక్కడ నెబుకద్నెజర్ అనే ఒక రాజు ఉన్నాడు. ఈ రాజు మరి అప్పుడున్న దేశాలన్నింటినీ పాలించాడు, చక్రవర్తి మహారాజు ఈయన. సో ఆ రాజు కాలంలో మరి ఆయనకు ఒక కల పడుతుంది.
తెలుసా మీకు ఆ కల? ఆ స్టోరీ విన్నారా మీరు? ఓకే. ఏమని కలబడుతుంది అంటే, ఇది దేవుని రాజ్యంకి, ఓకేనా? ఇప్పుడు నేను మీకు స్టోరీలకు దిగుతున్నా. ఈ రాజ్యం ఎలా స్థాపించబడ్డది అన్నది మనకి ఆ స్టోరీ ద్వారా తెలుస్తుంది. ఆ రాజుకు ఒక కలబడి ఏమవుతుందంటే, ఆ కలలో ఒక పెద్ద ప్రతిమ, ఇమేజ్, ఒక స్టాచ్యూ కనిపిస్తుంది. ఆయన తల ఎలా ఉంటుంది? బంగారంతో ఉంటుంది. ఆయన తల బంగారం ఉంటుంది. మరి ఆయన షోల్డర్స్, బాడీ మరి వెండితోటి ఉంటుంది. దేనితోటి ఉంటుంది? వెండితోటి ఉంటుంది. మరి ఆయన ఈ హిప్స్, థైస్ ఏవైతే ఉన్నాయో ఇత్తడితోటి ఉంటాయి. మరి కింద ఈ మోకాళ్ళ నుండి కింద భాగం ఏదైతే ఉన్నదో అవి ఇనుముతోటి ఇంకా ఏమంటారు కుమ్మరి మన్నుతోటి ఉంటాయి. దేంతోటి? ఇనుముతోటి కుమ్మరి మన్నుతోటి ఇక్కడ నుంచి ఈ 10,000 కాళ్ళు అన్నీ ఉంటాయి. మళ్ళీ రిపీట్ చేస్తా, ఓకేనా? ఇప్పుడు ఆ పెద్ద ఇమేజ్ చూస్తాడు ఆయన కలల, ఓకేనా? ఈ కలల ఏం చూస్తాడు ఆయన? ఆ బంగారంది తల ఉంటుంది ఇక్కడ వరకు, ఇక్కడి నుంచి షోల్డర్ నుంచి కింద వరకు పొట్ట వరకు వెండి ఉంటుంది. మరి ఈ థైస్ భాగమేమో ఇత్తడి ఉంటుంది. ఈ మోకాళ్ళ నుంచి కింది భాగమేమో ఇనుము ఇంకా కుమ్మరి మన్ను కలిసి ఉన్నది ఉంటుంది. ఈయనకి ఇది కలవడుతుంది. ఇట్లా చూస్తాడా? ఈయన కలవడ్డది ఎవ్వరికి చెప్పడు. చెప్పకుంటే ఏం చేస్తాడో తెలుసా? రాజ్యంలో ఉన్న తెలివి గల వారిని అందరు, అంటే జ్ఞానం గల వారిని, మరి మెజిషియన్స్ని వాళ్ళని అందరినీ పిలుస్తాడు. పిలిచేమంటాడంటే, నాకేం కలబడ్డదో మీరు చెప్పాలి, దాని భావం కూడా చెప్పాలి, కళ చెప్పాలి, భావం చెప్పాలి. చెప్పకుంటే సీదా అంటే నరికేస్తా అంటాడు అంతనే. ఏం చిత్రమైన రాజు కదా నెబుకద్నెజర్. వీళ్ళు వస్తారు, మెజిషియన్స్ అందరు వస్తారు, జ్ఞానులు అందరు వస్తారు. అయ్యా నువ్వు అడిగేది టూ మచ్ అంటారు దీన్ని. ఇట్లెవరు చెప్పారు, ఎక్కడ చెప్పారు? అదంతా నాకు చెప్పొద్దు, చెప్తే బతుకుతారు, చెప్పకపోతే సస్తారు అతనే. ఎంత చిత్రం కదా.
సో ఈ అట్లా ఆ లిస్టులో డానియల్ ఇంకా అతని స్నేహితులు అననీయ, మిషాయల్, అజరయ్య కూడా ఉంటారు. వీళ్ళని కూడా చంపేయాలని ఆజ్ఞ జారీ అయిపోతుంది. జారీ చేసేస్తాడు అంతనే, వేరే ఏం మాటలు లేదు. అందరిని ఒక్కరినొక్కరు చంపుకుంటా ఆయన దేశంలో ఉన్న పరిపాలనలో ఉన్న అందరు ఎవరైతే వైజ్ మ్యాన్ ఉన్నారో, మెజిషియన్స్ ఉన్నారో వాళ్ళని అందరినీ చంపేయాలి. అట్లా డానియల్ దగ్గరకు వస్తారు. డానియల్ దగ్గరకు వస్తే ఎందుకు రాజు ఇట్లా చంపాలనుకుంటున్నా అంటే, ఇట్లా ఒక కల పడ్డదయ్యా ఆయనకి, దాని కల చెప్పమంటున్నాడు, దాని భావం కూడా చెప్పమంటున్నాడు. అంటే ఓహో ఇట్లనా అని అప్పుడు డానియల్ ఏం చేస్తాడు, ఓకే ఓకే ఎవరిని చంపోదని చెప్పు, నేను దాని కల చెప్తా, దాని భావం కూడా చెప్తా అని డానియల్ అతని ఫ్రెండ్స్ ఏం చేస్తారంటే దేవుణ్ణి అడుగుతారు, ప్రార్థన చేసుకుంటారు అన్నమాట. దేవుణ్ణి అడుగుతారు ఏం చెప్పమని, రాజుకి ఏ కల పడ్డదో ఆ కల దాని భావం, దీన్ని మర్మం అంటారు. సో డానియల్కి మళ్ళీ ప్రార్థన చేస్తూ ఉండగా దేవుడు అతనికి ఈ కల దాని భావం చెప్తాడు. చాలా. సో డానియల్ పోయి రాజుకి ఎవరైతే ఆ సైనాధిపతికి ఉంటాడో ఆ సైనాధిపతికి చెప్తాడు, రాజుకి పోయి చెప్పు, నేను కల చెప్తా, దాని భావం చెప్తా, పోయి రాజుకి చెప్పు అంటే మళ్ళీ వెంటనే మరి రాజు దగ్గరికి తీసుకుపోయి డానియల్కి అపాయింట్మెంట్ ఇస్తాడు. అప్పుడు కళ చెప్తాడు, రాజా మరి పరలోకంలో మరి మర్మములను బయలుపరిచే దేవుడు ఒకడు ఉన్నాడని నీకు తెలుస్తుంది, నీ కళ కూడా చెప్తా, భావం కూడా చెప్తా అని డానియల్ రాజు సన్నిధికి వచ్చి నీకు ఈ కళ పడ్డదని చెప్తాడు. మళ్ళీ రిపీట్, ఏముంది, నువ్వు చూసిన ఆ కళలో మరి ఒక పెద్ద ఇమేజ్ లేదా ప్రతిమ ఉన్నది, అది స్టాచ్యూ, దానిదేమో మరి తల బంగారంది ఉన్నది, షోల్డర్ ఇంకా చెస్ట్ ఏమో సిల్వర్ది ఉన్నది, అంటే వెండి. Okay, thank you. మరి ఇక్కడ థైస్ ఏమో మరి ఏంది ఇత్తడి ఉన్నది, మరి మోకాళ్ళ నుంచి కింది వరకేమో ఇనుము ఇంకా కుమ్మర్మను క్లే ఓకేనా తో ఉన్నది అని చెప్తాడు. అరే రాజు అంటాడు, వెరీ గుడ్, కరెక్ట్ చెప్పినావు నువ్వు అని చెప్తాడు. దాని భావం చెప్పమంటాడు.
అప్పుడు ఆయన భావం చెప్తాడు. భావం ఏంది అని అంటే, రాజా ఇప్పుడు నువ్వు ఏదైతే పరిపాలిస్తున్నావో మరి నీది ఇప్పుడు ఈ తల అన్నమాట. ఏది తల? ఏంది? బంగారు. బంగారం ఏంది? కొంచెం సునాయాసంగా ఉంటుంది, ఓకేనా? మరి నెక్స్ట్ నీకంటే ఎక్కువ, నీకంటే తక్కువ ఉన్న వాళ్ళు సిల్వర్ కదా. బంగారం కంటే తక్కువ ఏది? సిల్వర్. ఆ సిల్వర్ అనే ఇంకొక రాజ్యం వస్తుంది. దాని తర్వాత మరి ఇత్తడు కదా, దానికంటే తక్కువ కదా, ఇంకొక రాజ్యం వస్తుంది. అలాగనే మరి దానికంటే తక్కువ అయింది ఏంది? ఇనుము. ఇంకొక రాజ్యం వస్తుంది. మరి ఇనుము ఇంకా క్లే కలిసి ఉంటుంది కదా, వచ్చి మరి దాని తర్వాత ఇంకొక రాజ్యం వస్తుంది. ఆయన కళలు ఏం చూస్తాడంటే, ఇలా ప్రతిమ అలా నిలబడి ఉంటే చేతులతో చెక్కబడని ఒక రాయి, చేతులతో చెక్కబడని ఒక రాయి వచ్చి ఏం చేస్తుందంటే పెద్ద కొండగా వచ్చి కాళ్ళ మీద కొడుతుంది అన్నమాట. కొట్టంగానే ఆ పెద్ద ప్రతిమ ఏమైపోతుంది? కింద పడి పిండి అయిపోతుంది. ఈ రాయేమో పెరిగి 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 పెద్ద పర్వతం అయిపోతుంది. ఇది కళ, దాని భావం చెప్తాడు. సో ఆ దినంలో అయిపోయిన తర్వాత మరి ఒక రాజ్యం స్థాపించబడుతుంది, అది నిరంతరం ఉంటుందని చెప్తాడు. ఏది? ఈ రాయి పెరిగి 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 మౌంటైన్ అయిపోయింది చూడు. ఈ రాజ్యాలన్నింటినీ, ఈ స్టాచ్యూని అంతా ఏం చేస్తుంది? పౌడర్ లాగా చేసేస్తుంది. దాన్ని చేసేసి ఈ మౌంటైన్ మాత్రం, ఈ రాయి మాత్రం ఏమవుతుంది? పెరిగి పెరిగి పెద్దగా అయిపోతుంది. ఇది దేవుని రాజ్యము, ఇది నిరంతరం ఉంటుందని చెప్పాడు. ఇప్పుడు నేను ఈ స్టోరీ ఎందుకు చెప్పినా మీకు? దేవుని రాజ్యం ఇది ఏమవుతుంది? నిరంతరము ఉంటుంది, ఎల్లప్పుడూ ఉంటుంది. దీని ముంగట ఎవ్వరూ నిలవబడరని భావం చెప్తాడు. ఇది నేను మీకు ఈరోజు చరిత్ర చెప్తా. నిజంగా మరి ఫస్ట్ రాజ్యం ప్రపంచాన్ని ఏలింది బబులోన్ రాజ్యం. ఏం రాజ్యం? ఈయన నెబుకద్నెజర్ ఎవరు? బబులోన్ రాజ్యం. ఇదంతా చరిత్ర నేను చెప్పేది. దాని తర్వాత మీడో పర్షియా రాజ్యం వస్తుంది.
అది మరి సిల్వర్, మీడియా పర్షియా, ఇదంతా ప్రపంచాన్ని ఏలిన రాజ్యాలు ఇవి. దాని తర్వాత తెలిసిన హిస్టరీ మీకు తెలిసి ఉంటుంది. అంటే ఒక్కటికి మించిన ఇది తక్కువ వాల్యూ కూడా గట్టి కూడా. బంగారం కంటే గట్టిది సిల్వర్, సిల్వర్ కంటే గట్టి ఇత్తడి, ఇత్తడి కంటే గట్టి ఇనుము అన్నమాట. అంటే భయంకరంగా అన్నమాట. ఈయన చాలా పొలైట్గా ఉంటాడు బంగారం. తర్వాత మీడియో పర్షియా అంటే రెండు చేతులు సూచిస్తున్నాయి కదా, ఫస్ట్ సింగిల్ రాజ్యం. తర్వాత ఏమైంది? మీడియో పర్షియా రాజ్యం వచ్చింది. అంటే రెండు భుజాలకి సూచనగా సిల్వర్ది వచ్చింది. దాని తర్వాత మీకు తెలుసున్న ఒక రాజ్యం, అది ఎవరిది అని అంటే అలెగ్జాండర్ the గ్రేట్ది, గ్రీస్, గ్రీక్ రాజ్యం. మీకు అలెగ్జాండర్ the great అని తెలుసు కదా రాజ్యం. సో ఆయన రాజ్యం మరి మొత్తం పరిపాలన చేసిండు. దాని తర్వాత కూడా మీకు తెలుసు రోమా రాజ్యం వచ్చింది. దాని తర్వాత రోమా రాజ్యం వచ్చింది. సో ఈ నాలుగు రాజ్యాలు వచ్చినాయి. దాని తర్వాత ఏమైంది? యేసుక్రీస్తు ప్రభు మరి చేతులతో చెక్కబడని ఆ రాయి ఈ రాజ్యాలను అన్నింటినీ ఏం చేసింది? వచ్చి కొడితే అన్నీ పౌడర్ అయిపోయినాయి. ఆ తర్వాత నుంచి మీరు చూడొచ్చు, యేసు దేవుని యొక్క రాజ్యం, యేసుక్రీస్తు ప్రభు ఒక రాజ్యము వ్యాపించుకుంటూ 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 ఇప్పుడు ఎక్కడనైనా ఏదైనా ప్రదేశం ఉందా యేసుక్రీస్తు ప్రభు తెలియంది? ఏం లేదు. ప్రపంచం అంతట్లో కూడా ఇప్పుడు అన్ని రాజ్యాలు వచ్చాయి, పోయాయి. కానీ దేవుని రాజ్యం యేసుక్రీస్తు ప్రభు రాజ్యం పోతుందా? ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు అయినాయి? ఎవరు చెప్తలేరండి. 2000 సంవత్సరాలు అయిపోయింది. 2000 సంవత్సరాల నుంచి రాజ్యం తరుగుతుందా? ఎక్కడైనా పెరుగుతుందా, తరుగుతుందా? ఎంతమంది రాజులు ఈ రాజ్యంని స్టాప్ చేయాలని నీరో చక్రవర్తి, రోమా రాజ్యం అంతా ట్రై చేసింది. ఏమైనా సాధ్యమైందా దానికి? ఏం సాధ్యం కాలే. దీనికి ఏమైనా అంతం ఉందా? దినదినం పెరుగుతూనే ఉంది ఈ రాజ్యం. సో దీని ఒక రాజ్యం ఒక చరిత్ర అది. ఆల్రెడీ ఈ ప్రవచనం ఉన్నది. ఎక్కడుంది ఇది నేను చెప్పిన ప్రవచనం? దానియేలు ప్రవచన గ్రంథం 2వ అధ్యాయంలో నేను చెప్పిన స్టోరీ అంతా ఉన్నది. నిజంగా దేవుడు మరి ఇవన్నీ జరగకముందే అంటే 2600 ఇయర్స్ బ్యాకే చెప్పిండు ఇదంతా ఇలా జరుగుతుందని. ఎంత చిత్రం కదా, ప్రవచనం ఎంత గ్రేట్ కదా, దేవుని వాక్యం ఎంత గ్రేట్ కదా. ఇది ఎప్పుడు చెప్పిండు? బబులోన్ రాజ్యం ఉన్నప్పుడు చెప్పిండు. దాని తర్వాత ఇలా వస్తుంది, దాని తర్వాత ఇలా జరుగుతుంది, ఇంత వస్తుంది, దాని తర్వాత రోమా వస్తుంది. అప్పుడు రోమా ఒక పరిపాలిస్తున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు వచ్చాడు, మరి రాజ్యము స్థాపించాడు. సో ఇంత ప్రవచనము నెరవేర్చబడ్డది ఈ రాజ్యం కొరకు. మరి ఫైనల్గా ఈ రాజ్యము భూమి మీద స్థాపించబడుతుంది. అందులో కన్నీరు ఉండదు, దుఃఖం ఉండదు, రోగం ఉండదు, వ్యాధి ఉండదు, మరణం ఉండదు, పాపం ఉండదు, శాపం ఉండదు, అపవాది ఉండడు. సో ఈ రాజ్యంలోని కొన్ని వాటిని మనం ఇప్పుడు అనుభవిస్తూ ఉన్నాం. ఆ సంతోషంని, సమాధానంని మనము అనుభవిస్తూ ఉన్నాం. కాబట్టి అంటే ఇందులోని నేను నా సాక్ష్యం ఇందులో ఏంటంటే, నిజంగా డబ్బు ఇవ్వలేని, మరి ఆస్తులు, ఇండ్లు, ఉద్యోగాలు ఇవ్వలేని సంతోషము, సమాధానం, నెమ్మది ఆల్రెడీ నేను దాన్ని ఎంజాయ్ చేస్తున్నా. మీరందరూ కూడా అనుకోద్దు డబ్బు ఉంటేనే సంతోషం వస్తుందని. మీకు జర అట్లా ఉండొచ్చు, చదువుకుంటున్నా పెద్ద ఉద్యోగం వచ్చేస్తుంది, డబ్బు వచ్చేస్తుంది, ఫస్ట్ క్లాస్ బండి బిండి కొట్టుకోవచ్చు, మంచిగా ఎంజాయ్ చేస్తా. ఏం లేదు, మీ ఆశలన్నిటికీ ఏంటంటే all your desires are like ice cream. అంటే all your desires are like ice cream అంటే which will ultimately melt and evaporate. ఓకేనా? అంటే అన్నీ కరిగిపోతాయి, అవన్నీ నిజం కాదు. ఎందుకు నిజం కాదని చెప్తున్నా? మీ ఏజ్ల నుంచి నేను ఈ ఏజ్కి వచ్చిన, ఓకేనా? టీన్స్ నుంచి 60స్కి వచ్చిన. మీ ఏజ్లో ఉన్నప్పుడు నేను కూడా అట్లనే డామ్ డూమ్ డిష్ కానీ ఏవేవో చేద్దాం అనుకున్నా. కానీ ఏమైనా సంపాదన వల్లనే ఏమన్నా వస్తుంది అనుకునరా? ఏమిరా సంతోషం, సమాధానం, అదే ఒక భ్రమ. ఓకేనా? కాబట్టి యేసుక్రీస్తు ప్రభు, దేవుని కుమారుడైన యేసుక్రీస్తు, దేవుడు యేసుక్రీస్తు ప్రభుని పంపించి ఈ రాజ్యంని స్థాపించాడు. మనం చూస్తూ ఉన్నాం.
అన్ని రాజ్యాలు వచ్చాయి, పోయాయి. కానీ యేసుక్రీస్తు ప్రభు రాజ్యం పోయిందా? మనకు తెలుసు, అందరిది ఉన్నది. మన ఇండియాని ఎవరెవరో పరిపాలించారు కదా. అంటే అశోక చక్రవర్తి పాలించిండు కదా. ఏడున్నర అన్ని రాజ్యాలను. తర్వాత ముస్లిమ్స్ పాలించారు. ఏడున్నాయి రాజ్యాలు? ఏవి లేవు. కానీ ఇవన్నీ రాజ్యాలు పోయినాయి. ఇప్పుడు ఏదైనా రాజ్యం నిలిచిందా? ఏం లేవు, రాజ్యాలే లేవు. కానీ యేసుక్రీస్తు ప్రభు దేవుని యొక్క రాజ్యం మాత్రము నిలిచింది. సో యవనస్తులైన వారు దేవుని సేవకునిగా నా ఒక విజ్ఞప్తి ఏంటంటే, ఈ రాజ్యంకి తగినట్లు నడుచుకోండి. ఎవరు ప్రవేశిస్తారు ఈ రాజ్యంలోనికి? మరి యేసుక్రీస్తు ప్రభుని విశ్వసించి యేసుక్రీస్తు ప్రభు ఒక ఆజ్ఞలను గైకొని మరి జీవించేవారే ఈ రాజ్యంలోనికి ప్రవేశిస్తారు. వేరేవారు ప్రవేశించరు. సో ఈ రాజ్యంకి తగినట్టుగా మీరు నడుచుకోవాలంటే దాని అర్థం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభుని మీరు విశ్వసించి మరి యేసుక్రీస్తు ప్రభు చెప్పినట్టు జీవించాలి. లేకపోతే ఈ రాజ్యంలో ప్రవేశించాడు. దేవుడైతే అట్టి రాజ్యంని స్థాపించాడు. మరి మనము ఆ రాజ్యంలో ప్రవేశించాలంటే మరి యేసుక్రీస్తు ప్రభు నందు విశ్వసించి ఆయన ఆజ్ఞలను గైకొని తగినట్లుగా జీవించాలి. ఓకేనా? కాబట్టి మీరు యేసుక్రీస్తు ప్రభు చెప్పినట్టు జీవించాలంటే మీరు ఫస్ట్ న్యూ టెస్టిమెంట్ల బైబిల్ గ్రంథంలో రెండు భాగాలు ఉన్నాయి, పాత నిబంధన, కొత్త నిబంధన. ఓకేనా? కొత్త నిబంధనల మొదటి 4 పుస్తకాలలో యేసుక్రీస్తు ప్రభు చెప్పిన మాటలన్నీ ఉన్నాయి, 90% మాటలు. ఓకేనా? సో మీరు ఆ యేసుక్రీస్తు ప్రభు ఏం చెప్పాడు అన్నది మీరు మంచి ఆర్డినరీ లాంగ్వేజ్లో మంచిగా చెప్పబడి ఉన్నది, మీరు చదవాలి. ఓకేనా? సో మీరు నిజంగానే ఆ రాజ్యం రాబోతున్నది ఫుల్గా ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్, ఇంకా ఫుల్గా రాజ్యంతో యేసుక్రీస్తు ప్రభు వస్తాడు. ఆ రాజ్యంలో మనం అందరము ఉంటాము. కాబట్టి ఆ రాజ్యంకి తగినట్లుగా మనం ఏం చేయాలి? నడుచుకోవాలి మీరందరు కూడా. ఓకేనా? కాబట్టి మీరందరూ ఏం చేయాలి? దేవుని మాట విని మరి దేవునికి భయపడి యేసుక్రీస్తు ప్రభు నందు విశ్వాసం ఉంచి మరి బాప్తిసం తీసుకొని మరి ప్రభు చెప్పినట్టుగా జీవించాలి. అర్థమవుతుందా? బాప్తిసం అంటే భయం అవుతుందా?
ఓకేనా? కానీ ఆ రాజ్యంలో ప్రవేశించాలంటే మీరందరూ మళ్ళీ అలా జీవించాలి. బాప్తిజంకి ఎవ్వరు భయపడకూడదు. ఓకేనా? బాప్తిజంకి ఏం చేయకూడదు? మీకు భయమా బాప్తిజం అంటే? నేను అడుగుతున్నాను పుచ్చి పుచ్చి అంటుండ్రా ఏంది? నిజంగానే భయమా అంటే బాప్తిజం తీసుకోవడానికి భయపడకూడదు. ఓకేనా? ఎందుకు భయపడకూడదు అంటా ఉన్నానంటే, ఈ బాప్తిజం తీసుకునేది ఏంది అని అంటే, సపోజ్ అనుకుందాము, ఎవరికి లేదు, రావద్దు కూడా, క్యాన్సర్ ఉందనుకోండి, ఎవరికైనా క్యాన్సర్ ఉందనుకోండి, అరే నీ క్యాన్సర్ని మంచిగా చేసేస్తా, నేను మంచి డాక్టర్ని, వచ్చి నా హాస్పిటల్లో జాయిన్గా అంటే మీరేమంటారు? ఏ సీసీ ఆయన హాస్పిటల్లో పోయి ఏం చేస్తాం ఇట్లా అని అనుకుంటారా? లేకుంటే పోయి అరే ఫ్రీగా క్యాన్సర్ తీసేస్తా అంటున్నాడు, క్యూర్ చేస్తా అంటున్నాడు, పోయి హాస్పిటల్లో జాయిన్ అవుతారా? ఏం చేస్తారు మీకు క్యాన్సర్ ఉంటే? పోయి జాయిన్ అవుతారా? లేకుంటే దూరం అయ్యే తర్వాత నెక్స్ట్ ఇయర్ చూద్దాము, దాని తర్వాత ఇయర్ చూద్దాము అట్లా అనుకుంటారా? ఏమనుకుంటారు మీరు? అందరు జాయిన్ అవుతారా? ట్రీట్మెంట్ తీసుకుంటారా? అదే బాప్తిజం తీసుకునుట. చాలామంది అనుకుంటారు నా క్యాన్సర్ బాగా అయిన తర్వాత బాప్తిజం. ఇంకా బాప్తిజమే దేనికి? బాగా అయిపోయింటే ఇంకేంది, నీతిమంతులను పిలువ వచ్చిండా యేసుక్రీస్తు? పాపులను నీతిమంతులను చేస్తా అని పిలిచిండు. మీరే నీతిమంతులు అయిపోతే ఇంకా బాప్తిజం దేనికి, యేసుక్రీస్తు ప్రభు దేనికి? అవసరం లేదు కదా. అర్థమైందా మీకు? సో మీరెవ్వరు కూడా భయపడకూడదు. యేసుక్రీస్తు ప్రభు తీసుకొని బాప్తిజం తీసుకొని బెత్తం తీసుకొని కొట్టి ఓయ్ ఇట్లున్నారు అది చేస్తున్నా లే, మెల్లమెల్లంగా మీకు నేర్పిస్తాడు, మీ ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాడు, ప్రతి దురలవాట్ల నుంచి మిమ్మల్ని విడిపిస్తాడు. మెల్ల నన్ను విడిపించిండు అట్లా. ఓకేనా? సో మిమ్మల్ని అందరినీ కూడా ఏం చేస్తాడు? ప్రతి దుర్వలవాట్ల నుండి విడిపిస్తాడు. సో బాప్తిజం అనేది ఏంది? మీరు గ్రహించి ఓహో నాకు పాపరోగం ఉన్నది, నేను పోయి హాస్పిటల్లో అడ్మిట్ కావాలి అని డాక్టర్ని నమ్ముట అంటే యేసుక్రీస్తు ప్రభుని నమ్ముటయే బాప్తిజం తీసుకున్నట్టు. ఓకేనా? సో మీరు ఎవరు భయపడకూడదు. దాంట్లో భయం ఏమున్నది? ఖాళీ మీకేం కావాలి? ఈ పాప రోగము పోవాలని ఆశ కలిగి ఉండాలి. దాన్ని తీసే డాక్టర్ ఎవరు? యేసుక్రీస్తు ప్రభు తప్ప ఇంకెవ్వరు కూడా ఈ పాప రోగంని తీసివేయలేరు. తీసేస్తారా? ఎవరైనా ఉన్నారా? ఎవరు లేరు. రక్షింపబడుటకు ఆకాశం క్రింద భూమి మీద వేరొక నామము లేదు. కాబట్టి ఇది చాలా అమూల్యమైన రాజ్యము, మంచి రాజ్యము. ఈ రాజ్యంలోనే సంతోషం, సమాధానం, నెమ్మది, నిత్య జీవం ఉంటుంది. కాబట్టి ఆ రాజ్యానికి తగినట్టుగా నడుచుకోవాలి. మరి ఈ రాజ్యంని స్థాపించడానికి దేవుడు ఎంత పెద్ద ప్రవచనంని నెరవేర్చాడు కదా. ఇవన్నీ నెరవేర్చబడ్డ నిజంగానే అయింది. ఇప్పటి వరకు యేసుక్రీస్తు ప్రభుని రాజ్యం, దేవుని రాజ్యంని ఓడగొట్టే రాజ్యమే రాలే, రాదు కూడా. ఆమెన్. సో మనం అందరం కూడా ప్రార్థన చేసుకుందాం, ఈ రాజ్యంకి తగినట్టుగా జీవిస్తాం. పాస్టర్ గారు ప్రార్థన చేస్తాడు.